India versus New Zealand women's match review. First మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి మావా, టీమిండియా ఇలా ఓడిపోవడానికి కారణం ఏంటో జర మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కామెంట్ చేయండి. నేను రివ్యూలోకి వెళ్లే ముందు సండే అక్టోబర్ 19th కోసం ఎన్నో రోజులుగా వెయిట్ చేసాం. మగవాళ్లేమో మనల్ని మోసం చేసేశారు. రోకో బ్యాక్ అనుకున్నాం, కానీ ఫెయిల్ అయ్యారు. మెన్స్ అయితే దారుణంగా ఓడిపోయారు. ఆ తర్వాత ఉమెన్స్ ఇంతకంటే ఘోరమా? ఇది రక్త కన్నీరని చెప్పాలి. చేతిలో మ్యాచ్ 65 రన్స్ కావాలి 64 బాల్స్కి, చేతిలో 7 వికెట్స్ ఉన్నాయి. బాల్ టు బాల్ కొట్టాల్సిన సిచ్యువేషన్లో కూడా ఇలా మ్యాచ్ ఓడిపోయారంటే అసలు దీనికి కారణం ఏంటి? అప్పటి వరకు క్లాస్గా ఆడుతూ ప్రాపర్గా ప్రతి షాట్ మిడిల్ చేస్తున్న స్మృతి మంధాన లాస్ట్లో ఎందుకు అలా ఆడింది? కానీ అలా చూసుకుంటే ఆస్ట్రేలియాతో జరుగుతున్న మ్యాచ్లో 80 రన్స్ కొట్టింది. అండ్ ఈరోజు జరుగుతున్న మ్యాచ్లో ఇప్పుడు 88 రన్స్ కొట్టింది. ప్రతి మ్యాచ్లో 80 కొడుతూనే వచ్చింది, కానీ మ్యాచ్ ఓడిపోతూనే వస్తుంది. స్మృతి మందనాకున్న ఎక్స్పీరియన్స్కి అయితే 80s కాదు, 88లు కాదు, మ్యాచ్ని ఫినిష్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఇది సిరీస్ కాదు, ఇది world cup. Jersey number 18 Smriti Mandhana అద్భుతంగా ఆడుతుంది. కానీ రిమైనింగ్ టీం గురించి మాట్లాడితే దీప్తి శర్మ అద్దర కొట్టేసింది. అద్దర కొట్టడం కాదు, మ్యాచ్ని ఫినిష్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని అందరికీ అర్థమవుతుంది. అందరూ కంట తడి పెట్టేస్తున్నారు. ఎమోషనల్ మూమెంట్స్, ఎందుకంటే ఇది వరల్డ్ కప్. ఇంకొక మ్యాచ్ పోయినా 100% క్వాలిఫికేషన్ కాదు కదా, ఎలిమినేషనే. ఇప్పటికే చేజారిపోయింది ఈ క్వాలిఫికేషన్. ఆల్రెడీ 3 టీమ్స్ 100% క్వాలిఫై కూర్చున్నాయి. కానీ ఆస్ట్రేలియా దారుణంగా ఆడేస్తున్నారు. వరల్డ్ కప్ అంటే ఆస్ట్రేలియాకి అస్సలు ప్రెజర్ ఉండదు, ప్రెజర్కే భయం వేస్తుంది ఆస్ట్రేలియా టీం అంటే. ఇంకా ఫోర్త్ స్పాట్ ఒక్కటే మిగిలింది. ఈ ఫోర్త్ స్పాట్ కోసం న్యూజిలాండా లేక ఇండియానా, వీళ్ళిద్దరిలోనే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరు క్వాలిఫై అవుతారన్నది పెద్ద క్వశ్చన్గా మారిపోయింది. ఇండియా క్వాలిఫై అవ్వాలంటే న్యూజిలాండ్ అన్నీ ఓడిపోవాలి, ఇండియా ఇంకా రిమైనింగ్ ఉన్న 2 మ్యాచెస్ గెలవాలి. ఇది అంతా ఈజీ టాస్క్ లా కనిపించట్లేదు. ఎందుకంటే వరుసగా టీమిండియా 3 మ్యాచెస్ ఓడిపోయారు. విశాఖపట్నం దగ్గర చుట్టుకుంది ఈ దరిద్రం. ఇంకా మొదలవుతూనే హ్యాట్రిక్ ఘన విజయాలతో దూసుకుపోవాల్సిన టీమిండియా హ్యాట్రిక్ ఘన విజయాలతో అస్సలు లేకుండా పరాజయాలతో పాలైపోయింది. అక్టోబర్ 19th Sunday అస్సలు లైఫ్లో మర్చిపోలేని రోజుగా మారిపోయింది. టీమిండియా మెన్స్ ఆడబోతున్నారు, టీమిండియా ఉమెన్స్ ఆడబోతున్నారని అందరూ క్యాలెండర్లో మార్క్స్ చేసుకున్నారు. ఇది ఒక పెద్ద రోజుగా మారబోతుంది అనుకున్నాం. కానీ team India men's, team India women's ఇలా ఓడిపోవడం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చరిత్రలో అస్సలు మర్చిపోలేని రోజు అయిపోతుందేమో. ఉమెన్స్ ఓడిపోయిన ఈ మ్యాచ్ అది ఎక్కడికి దారితీస్తుందో, కంప్లీట్ ఎలిమినేషన్కా లేక ఇంకా ఛాన్స్ ఉన్న 10%కా? మెన్స్లో ఇద్దరూ ఫెయిల్ అయ్యారు. రోకో వాళ్ళ కంబ్యాక్ కోసం దారుణంగా వెయిట్ చేస్తున్నామని చెప్పాలి. సెకండ్ ఓడిఐ మ్యాచ్లో అద్దర కొట్టేసేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఉమెన్స్ అయితే అన్ని మ్యాచెస్ గెలవాలి, న్యూజిలాండ్ వాళ్ళు ఓడిపోవాలి. ఇకపై టీమిండియా వాళ్ళ మీద కాదు నమ్ముకోవాల్సింది, న్యూజిలాండ్ ఓడిపోవటం మీద నమ్ముకోవాలి. ఎందుకంటే చేతులారా చేసుకున్న పని ఇది. మీకేమనిపిస్తుంది? టీమిండియా ఉమెన్స్ ఇంకా ఈ వరల్డ్ కప్లో క్వాలిఫై అవుతారనిపిస్తుందా? మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి.